కాసేపు కూసేపు తిన తినాలా ఏడితే ఎట్లా?
అదిగో నీళ్ళు నీళ్ళు చూడు.
ఉయ్యాలి ఉయ్యాల ఊగొద్దా? తిను, బొబ్బుంది కానీ.
ఆ వద్దులే వద్దులే వద్దులే.
అయిపోయింది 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 అయిపోయింది. కొద్ది కొద్దిగా పెట్టు, మరీ ఎలాగా అతను.
ఆడ ఆడంటే నీట్గా ముదిరి ఇప్పుడు కూడా భలే వస్తుంది. ఉంచారుగా తెలంగాణ కార్లు పచ్చకుండా కోసుకొస్తున్నా ఉన్నాయి బాగానే పట్టింది.
బాగానే అవుతాను, నలభై నలభై ఐదు అవుతున్నాయంట మొక్కజొన్నలు.
వాడు ఒక్కరిదే ఎక్కువైంది యాభై ఐదు.
మీ తిరుపతి గారు పద్దెనిమిది లెక్క వచ్చిందంట అన్నయ్య గారు.
ఏ అంతే అయింది అంటే వంద కూడా పద్దెనిమిది ఎత్తి దానికి పడుతుంది.
ఏంటిది సరుపా?
పద్దెనిమిది
రెండు వందలు కూడా కాలేదా?
ఆహా.
నేను సంవత్సరం అంటున్నాడు, పద్దెనిమిది లెక్క వచ్చింది అన్నయ్య గారు.
పాతి ఇరవై లెక్క వచ్చింది అన్నారు.
సబ్బట్ట పెట్టి దాని మీద నీళ్ళు.
బ్రష్ పెట్టి ఒకసారి
ఇది బాగుందిగా.
నీ దీన్ని అల్లాలంటే రెండు గంటలు పట్టిద్ది.
కొత్త పండక్కి పొలంకి వస్తే మేము ఓడదిద్దాం అనుకున్నాం. అన్నీ ఆడ పోయినా అన్ని దుమ్ము పట్టి తగ్గింది.
కాస్తుంది దుమ్ము మన కర్రతోటి కొడితే
కాదు, మన అమ్మాయి పట్టించుకునేది కాదు పాపం. ఇంకా వాడు
అయినా మేము ఇంట్లోనే ఉంచుతున్నాం, వాడలేదు.
కర్ర తేడా రాదు మా మంచం.
ఇంట్లో ఉంచుకున్నా కూడా దుమ్ము అంతే పట్టిద్ది.
ఆ?
ఏంగా ఎందుకైద్ది.
మంచం ఆగం కదా తడితే.
ఏం కాదు, తొందరగా ఎండిద్ది. కాకపోతే ఉతికినట్టు ఉతికి అల్లినట్టు ఎందుకు ఉండదులే కానీ ఏదో పై పైది.
అడుగున అడుగునే ఉంటుంది ఏదో. ఈ రెండు రోజులకి మళ్ళీ తర్వాత అన్ని ఉతికేసి
మళ్ళీ ఊరికి వచ్చేయండి. ఏ ఆడికి ఒకటి ఓడలే నా రెండో ఇటు మంట పడుతుంది. కంకి పరిస్థితి బాగా వస్తుంది.
తెల్లంగా ఉంటుందేమో సబ్బు పోకుండా.
అదే పోద్ది.
పైపుతో పట్టరాదు, లేకపోతే కారిద్దేమో అది.
పోతుందండి.
మంచం కడుతాడు తాత.
సర్లే పంపిలే మరి, వస్తే రూపాయితే ఏముందిలే, రూపాయలు చూసుకున్నా.
అది తాత బిలు పిలు తాతను పిలు.
ఆ టాబ్లెట్ వేసుకుని అంటే అంటే తిరగాడ ముగ్గురు అందుకని పంపి తిరగాడ చూసుకున్నా ఒకళ్ళు
పని చేయకుండా ఎట్లా
ఏమా సంగీతం సంగీతాలు ఎక్కువ చేస్తుండగా ఏడు పాది సంగీతమా?
తిప్పాలి, ఎత్తుకొని తిప్పుడు అలవాటు అయింది.
ఆ? యాక్టరే, పెద్ద యాక్టరే.
ఎత్తుకొని తిప్పాలంట ఆయనకి.
ఆ, ఎత్తుకొని తిప్పుతారు అయ్యా.
ఖాళీ ఉంటూ తిప్పేవాళ్ళమే, ఏముంది ఆయన్ని.
ఇది మరి రాజు మరి.
కదలకుండా అటు ఇటు బాగానే కూర్చుండు దాని మీద. కన్నయ్య ఏడ కూర్చున్నావే? ఆ తింటున్నావా? ఆ? అమ్మే అమ్మ అమ్మే.
మురికి ఉతికితే పోయేది శుభ్రంగా చెప్పు తీసి.
ఎక్కి.
కిషోర్.